పాకిస్తాన్ దాడులు తిప్పికొట్టినటువంటి భారత్, ఆఫ్ఘనిస్తాన్ ఇదేమో పాకిస్తాన్, ఇదైతే మన భారతదేశం. వీటికి సంబంధించి ఇక పూర్తి తరహాలో మీకు చూపిస్తా చూడండి, ఎక్కడెక్కడ మనం దాడులు జరిగేటువంటి పరిస్థితిని పాకిస్తాన్ ఎంచుకుంది అనేటువంటిది ఇక్కడ చూడబోతున్నాం మనం. పాకిస్తాన్ సైన్యం ఇక్కడ చూసుకోండి, మోటార్లతో కాల్పులు జరిపినటువంటి ప్రాంతాలు ఇవే. పాక్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకే అనేసి అంటాం ఇది. ఇగో ఇక్కడ మనకు కనిపించేది ఎల్ఓసి, లైన్ ఆఫ్ కంట్రోల్ అనేసి అంటాం. ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ కనిపించేది ఐబిఎల్, ఇంటర్నేషనల్ బోర్డర్ లైన్ అనేసి అంటాం. అయితే ఈ పరివాహక ప్రాంతంలో నుంచి ఇగో ఇక్కడ శ్రీనగర్ మీద, ఇక్కడ జమ్మూ పరివాహక ప్రాంతం మీద, ఇది పంజాబ్ అనేసి అంట. పంజాబ్ పరివాహక ప్రాంతంలో పఠాన్కోట్, అమృత్సర్, అదేవిధంగా జలంధర్, ఇగో ఈ ప్రాంతాల మీద ఎక్కువ గురి పెట్టినటువంటిది ఇవి. అదేవిధంగా పంజాబ్లో ఇంకా లూధియానా ఉంది, కపూర్తలా కూడా ఉంది. దాని తర్వాత రాజస్థాన్ పరివాహక ప్రాంతానికి వస్తే ఇక్కడ చూసుకోండి, ఫలోది, ఉత్తర్లాయ్ అనేటువంటి ప్రాంతం కావచ్చు, నాల్ అనేటువంటి ప్రాంతం దగ్గరగా ఉన్నటువంటి, గుజరాత్లో అయితేనేమో భుజ్ అనేటువంటి చాలా దగ్గరగా ఉంటుంది. పాకిస్తాన్ దాడులు చేసినటువంటి భారత్లోని నగరాలు ఇవన్నీ కూడా దాడికి పాల్పడినటువంటి నగరాలు అనమాట. ఇవన్నీ రెడ్గా ఉన్నాయన్నీ దాడికి గురైనటువంటి. చూసుకోండి ఎన్నిటి మీద దాడి చేసిందో. శ్రీనగర్, అవంతిపార, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, ఆనందపూర్, జలంధర్, చండీగఢ్, లూధియానా, కపూర్తల, పంజాబ్కు సంబంధించి బఠిండా, నాల్, అదేవిధంగా ఫలోది, ఉత్తర్లాండ్, భుజ్, ఇవి ఈ ప్రాంతాలు ఎక్కడి నుంచి వాడు దాడి చేశారు అనేటువంటిది ఏడవడం జరిగింది. షాపూర్, లాహోర్, ముల్తాన్, బహవల్పూర్, ఇది హైదరాబాద్, పాకిస్తాన్కు సంబంధించి హైదరాబాద్, ఇది కరాచీ. ఇవి ఇట్లా ఈ పరివాహక ప్రాంతాల నుంచి మనకు దాడి చేయడం జరిగింది. భారత లక్ష్యంగా ఎంచుకున్నటువంటి పాకిస్తాన్ నగరాల్లో భారత దళాలు ఈ నగరాల్లోని గగనతల రక్షణ వ్యవస్థను, రాడార్లను, ఉగ్ర స్థావరాలపై దాడి చేశాయి. ఇవి ఇక్కడ నుంచి మనకి రెడ్డిగా ఉన్నటువంటి మన ప్రాంతాల మీదకి దాడులు చేసుకుంటూ వచ్చేసాయి అనమాట. అయినా సరే మనం తిప్పికొట్టేసినాం, మనకైతే ఏ నష్టం లేదు అనేటువంటిది మన రక్షణ శాఖ తెలియపరచడం జరిగింది. ఇది పరిస్థితి.